అధ్యాయం 22వ శ్లోకం అష్టావక్రుడు చెప్తున్నాడు మనకి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాడు ఈరోజు. నత్వం నా అహం దేహ, అష్టావక్రుడు చెప్తున్నాడు మునీంద్రుడు, నా అహం దేహ నమే దేహ జీవ నా అహం అహం హి చిత్. ఈ ప్రపంచంలో కోటి గోవులను చంపిన వాడికి, వేటిని?
కోటి గోవులను చంపిన వాడిని,
కోటి గోవులను చంపిన వాడికి శుద్ధి చేసుకుంటానికి శాస్త్రములో ఒక విధానం విధింపబడింది. ఏంటయ్యా అంటే బాగా అట్ల కాడను బాగా కాల్చి నాలిక మీద వాత పెట్టుకుంటాం, లేదా ఒక కన్నును పొడుచుకుంటాం. కోటి గోవులను చంపిన వాడికి ఈ ప్రపంచంలో శుద్ధి చేసుకుంటానికి అవకాశాన్ని శాస్త్రం చెప్పింది. వేటిని చంపిన వాడికి?
కోటి గోవుల్ని, కోటి గోవుల్ని,
కోటి గోవుల్ని, కోటి ఆవుల్ని చంపిన వాడికి శాస్త్రంలో శుద్ధి చేసుకుంటానికి ఒక విధానం విధించబడింది. కానీ దేహాభిమానం కలవాడికి శాస్త్రంలో శుద్ధి కోసం ఎక్కడా విధానం విధించబడల. అంటే దేహాభిమానం అనేది అంత ప్రమాదకరమైందనమాట. ఇది అర్థం అంతే. దీన్ని మీరు గ్రహించండి ఈరోజు. ఓహో, కోటి గోవులను చంపినా కూడా దానికి ప్రాయశ్చిత్తం ఉంది. కానీ దేహాభిమానం, దేహం మీద అభిమానం కలవాడికి ఏ శాస్త్రంలోనూ శుద్ధి కోసం అసలు ప్రాయశ్చిత్తమే లేదు. వేదాల్లో, ఋగ్వేదంలో వెతకండి, యజుర్వేదంలో వెతకండి, అథర్వణ వేదంలో వెతకండి, సామవేదంలో వెతకండి, ఎక్కడ కూడా దేహాభిమానం కలవాడికి. ఇది ఎవరు చెప్తున్నారు అనుకుంటున్నారు? మలయాళ స్వాములు వారు చెప్పాడు అనమాట. ఇది ఆయన ఎక్కడి నుంచో పట్టుకొచ్చి చెప్పాడు. దేహాభిమానం అంటే గడియారం ధరించటం దేహాభిమానం, ఉంగరం వేసుకుంటాం దేహాభిమానం, బొట్టు పెట్టుకుంటాం దేహాభిమానం. ఎందుకు పెట్టుకుంటున్నావు? దేహాభిమానం. తెలియదు ఎవ్వరికి, శాస్త్రం లోతుల్లోకి ఎవరికి తెలియదు. ఒక పక్క నేను దేహాభిమానం లేదంటానే ఉంటారు. దేహానికి ఉన్నటువంటి ధర్మాలేంటి? శోకము, మోహము. మోహంలో పడిపోతారు, శోకంలో పడిపోతారు. శోకమోహములు దేహధర్మాలు.
ఏమండి, అద్వైతాన్ని వింటానే ఉంటాం, బొట్టు పెట్టుకున్నోడి దగ్గరికి వెళ్ళి వింటాం. ఎక్కడికి వెళ్ళి వింటాం?
బొట్టు పెట్టుకున్నవాడి దగ్గరికి వెళ్ళి వింటాం.
బొట్టు పెట్టుకున్నాడు ఏ అభిమానం కలవాడు?
దేహాభిమానం కలవాడు.
దేహాభిమానం కలవాడికి ప్రాయశ్చిత్తం ఉందా?
లేదు.
శాస్త్రంలో లేదు. కోటి గోవులను చంపిన వాడికైనా ప్రాయశ్చిత్తం ఉంది కానీ దేహాభిమానం కలవాడికి లేదు. మీకు చేత చదివిస్తా సార్ కావాలంటే. ఈయన రాసింది మలయాళ స్వాముల వారు, మామూలు ఆయన కాదు ఈయన. ఈయన చెప్తున్నాడు అనమాట. దేహాభిమానాత్ యత్ పాపం న తద్గోవధ కోటిభిః ప్రాయశ్చిత్తాత్ భవేత్ శుద్ధిర్హి నృణాం గోవధ కారిణం. మానవునకు దేహాభిమానము చేత కలిగినంత పాపము కోటి గోవులను చంపినా కలుగదు. ఎందుకనగా గోవధ చేసినటువంటి వాడు శుద్ధుడగుటకు శాస్త్రములో ప్రాయశ్చిత్తం విధించింది. అనగా కోటి గోవులను చంపిన వాడైనను ప్రాయశ్చిత్తము వలన ఆ పాపమును పోగొట్టుకోవచ్చు. కానీ దేహాభిమానం కలవారికి శుద్ధి కొరకు ఏ శాస్త్రమునందు చెప్పబడి ఉండలేదు. చెప్పండి, ఏం కావాలని బయలుదేరావు? ముక్తి కావాలని బయలుదేరావు. నువ్వేం చేస్తున్నావు? ఎక్కడుండావు? అందుకని 2వ అధ్యాయం 22వ శ్లోకంలో ఏం చెప్తున్నాడయ్యా అంటే అష్టావక్రుడు, నా అహం దేహ నమే దేహ. ఓ జనక మహారాజా, నేను దేహం కాదు, దేహం నాలో లేదు. నువ్వు ఆత్మస్వరూపం, నేను దేహం కాదు, దేహం నాలో లేదు. నేను జీవుణ్ణి కాదు, నేను ఒక ఆత్మస్వరూపాన్ని, నేను ఒక చైతన్య స్వరూపాన్ని. ఈ మనోదేహాలతో తాదాత్మ్యం చెందకుండా మనోదేహాలకి అతీతంగా ఉన్న చైతన్య స్వరూపాన్ని నేను ఒక సచ్చిదానంద స్వరూపాన్ని, నేను మనోదేహాల్ని గమనించేవాడిని. ఒక పక్క ముక్తి పొందాలి అంటున్నావు, ఇంకో పక్కన దేహాభిమానం నువ్వు వదలటల్లా. పాయింట్ అర్థమైందా సార్? ఎందుకు వచ్చావు సుబ్బారావు గారు అంటే ముక్తి పొందటానికి అంటున్నావు, దేహాభిమానం ఏమో వదలటల్లా. ఏమంటే నేను ఈ పంచకోశాలని గమనించేవాడిని, నేను ఈ పంచకోశాలకి అతీతంగా ఉన్న స్వరూపాన్ని. అంటే బ్రహ్మజ్ఞానం మిడిమిడి జ్ఞానం కాదు, మన దగ్గర ఉన్న జ్ఞానం.
ఎవడు రాలేడు దీని దగ్గరికి. 15 మంది ఉండేవాళ్ళు, ఎంతమంది అయ్యాం? ముగ్గురు అయ్యాం. ఇంకెవరు వెళ్ళిపోతారో. ఎప్పుడైతే నేను ఈ దేహాన్ని అన్న భావంతో ఉంటామో అన్నమయ కోశంలో జీవించాల్సి వచ్చింది. ఎప్పుడైతే నేను ప్రాణమయ కోశాన్ని అంటామో శ్వాస మీద మనసుంచేటువంటి ధ్యానంతో నువ్వు జీవితాన్ని వెళ్ళపుచ్చాల్సి వచ్చింది. ఎప్పుడైతే నేను విజ్ఞానమయ కోశాన్ని అన్న అహంతో ఉంటామో మనసుతో అహాన్ని ఆశించి ఫలితం దృష్టితో నువ్వు కర్మలు చేయాల్సి ఉంటుంది. నేనెవరిని అన్న దాన్ని బట్టే నీ జీవితం అంతా ఉంటుంది. నేను ఆ కోశాలని గమనించేవాణ్ణి అన్న భావన ఉంటే ఒక్కో కోశాన్ని అనుభూతి పొందుతూ ఒక్కో కోశాన్ని తీసివేస్తూ ఆనందమయ కోశాన్ని అనుభూతి పొందుతావు. ఇక ఏ బంధము ఉండదు, ఇక ఏ మోక్షం గురించి ఆలోచన అవసరం ఉండదు. నాకు ఉన్న ఒకే ఒక బంధం ఏంటి అంటే నేను జీవించి ఉండాలి అని కోరుకోవడమే నాకున్న బంధం. అంతకు మించి నాకు ఏ బంధము లేదు. ప్రతి మనిషి తను జీవించినంతకాలం ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలి, అదే మనకున్న బంధం. అంతకు మించి ఎవరము బంధంలో లేము, అసలు మనకు అంటుకుని లేదు బంధం. మన అస్తిత్వాన్ని సాక్షితత్వాన్ని అనుభూతి పొందుతూ జీవించాలి. మళ్ళీ చెప్తాడు ఇది. కానీ ఏ ద్వంద్వాలకి నువ్వు లోను కాకుండా, అంటే జనన మరణాలతో సహా కష్ట సుఖాలకి, గౌరవమానాలకి, గెలుపోటములను, జయాపజయాలను, జ్ఞాన విజ్ఞానాలని మొదలైనటువంటి ద్వంద్వాల విషయాలన్నిటినీ నువ్వు సమంగా తీసుకుంటూ ఈ ద్వంద్వాలకి అతీతంగా ఉన్న సాక్షి స్వరూపానివే అని నువ్వు తెలుసుకోవాలి. 2వ అధ్యాయం 22వ.